నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవడంతో జాతీయ జెండాలను పట్టుకుని అమర జవాన్లకు జోహార్లు తెలియజేస్తూ బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై అంటూ వందే మాతరం నినాదాలతో శనివారం నాడు జగ్గయ్యపేట పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు తిరంగా యాత్ర ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మాట్లాడుతూ ప్రజల్లో దేశభక్తిని విజయ ఉద్దేశంతో చేపట్టిన యాత్రకు విశేషమైన స్పందన లభించింది. దేశభక్తి నినాదాలతో కార్యకర్తలు ఉత్సాహంతో యాత్ర సందడిగా సాగిందని అన్నారు. తిరంగ యాత్ర అమరులకు ఘన నివాళి. ఆపరేషన్ సింధూర్ దేశ ప్రజలందరికీ గర్వ కారణమైన విజయం. దేశ భద్రతను కాపాడేందుకు త్రివిధ దళాల సంకల్పాన్ని ఈ ఆపరేషన్ పునరుద్ఘాటించింది. ఈ అఖండ విజయానికి దేశం మొత్తం సెల్యూట్ చేస్తున్నందున ఆంధ్రప్రదేశ్ ప్రజలు సైతం మన సాయుధ దళాలకు సమిష్టిగా కృతజ్ఞతాభినందనలు తెలియజేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఆపరేషన్ సింధూర్ అఖండ విజయం సాధించడం వల్ల దేశ సాయుధ దళాల శౌర్యం, ధైర్యం మరియు త్యాగాలను గౌరవించడానికి తిరంగ యాత్ర ప్రజలు భాగస్వామ్యంతో చేపట్టే ఒక గొప్ప విజయ యాత్ర. ఈ యాత్ర రాజకీయాలకు పూర్తిగా అతీతమని, రాష్ట్ర పౌరులందరూ ఈ యాత్రలో భాగస్వాములు కావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు శ్రీరామ్ చిన్నబాబు గారు, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, మాజీ మున్సిపల్ చైర్మన్ నూకల కుమార్ రాజా, సిఐ వెంకటేశ్వరరావు గారు, ఎస్ఐలు రాజు గారు, వెంకటేశ్వరరావు గారు, సూర్య శ్రీనివాస్ గారు, మేక వెంకటేశ్వర్లు, మైనేని రాధాకృష్ణ, ధూళిపాళ్ల లక్ష్మణరావు, కానూరి కిషోర్, బొల్లేపల్లి భోజరాజు, కౌన్సిలర్స్ సంగేపు బుజ్జిబాబు, గింజుపల్లి వెంకట్రావు, ఇర్రి నరసింహారావు, నరికికంటి వెంకట్, కిసర రాంబాబు, మన్నె శ్రీనివాసరావు, మల్లెలకొండ, వేదులపూరి సైదా, కటగాని నరసింహారావు, రావూరి విశ్వనాథం, కారుపాటి డేవిడ్, రమణ, నాగరాజు, కృష్ణ మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.